హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో అల్లం చట్నీ హోటల్ స్టైల్లో మనం ఇంట్లో చేసుకునే విధంగా ఇంట్లో చేసుకుంటానికి సరిపడగా కొలతలతో చేసి చూపెడుతున్నాను అనమాట. ముందుగా మనం ఒక 100 గ్రాములు పచ్చెనపప్పు తీసుకోవాలి. 100 గ్రాముల పచ్చెనపప్పు తూకం కాకుండా నేను గ్లాస్తో కొలత తీసుకుంటున్నాను. ఈ 100 గ్రాముల పచ్చెనపప్పుకి ఒక 50 గ్రాములు ధనియాలు తీసుకోవాలి. ధనియాలు వెయిట్ తక్కువగా ఉండటం వల్ల ఎక్కువగా కనబడతాయి. తర్వాత ఒక 50 గ్రాములు చాయ్ మినపగుళ్ళు తీసుకుంటున్నాను. దీంట్లోకి 2 ఇంచుల అల్లం ముక్క, ఒక 100 గ్రాములు బెల్లం, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని అందులోకి 2 స్పూన్లు ఆయిల్ పోసుకుని శనగపప్పు వేసి శనగపప్పు బాగా వేపుకోవాలి. పచ్చెనపప్పు కొంత వేగిన తర్వాత చాయ్ గుళ్ళు వేసి వేపుకోవాలి. చాయ్ గుళ్ళు వేసిన తర్వాత ధనియాలు కూడా వేసి వేపుకోవాలండి. ధనియాలు వేగుతున్నాయి అనగా మనం అల్లం చిన్న ముక్కలుగా కోసి వేపుకోవాలి. దాంట్లోకి ఒక ఎల్లుల్లిపాయని రేకల్లా ఎడతీసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. దీంట్లోకి ఒక 50 గ్రాములు ఎండుమిర్చి మన కారానికి సరిపడగా వేసుకోవాలి. వేసుకుని వేపుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు కూడా ఎడదీసి వేసేసుకోవాలి. ఇలా చింతపండు కూడా వేసిన తర్వాత కొంతసేపు మగ్గనిచ్చి పొయ్యి ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. అలా చల్లారిన మనం వేపుకున్న శనగపప్పు అది ఏదైతే ఉందో దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. శుభ్రంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న 100 గ్రాముల బెల్లాన్ని చిన్న ముక్కలుగా కొట్టుకుని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని మనం మెత్తగా వాటర్ పోసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకుంటే తర్వాత టేస్ట్ చూసుకుని కావాలంటే సాల్ట్ కలుపుకోవచ్చు. ఇలా వాటర్ పోసుకుని మనం మెత్తగా ఆడుకోవాలి.
అంతేనండి, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. దీంట్లో తాలింపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ అల్లం చట్నీ మొత్తం ఆల్ టైప్స్ ఆఫ్ టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ, బజ్జీ, మినపబజ్జీ, మినపట్టు, పెసరట్టు, అన్ని రకాల టిఫిన్లోకి ఈ అల్లం చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పెసర పునుగులోకి అయితే ఈ అల్లం చట్నీ అదిరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Please support for my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి అదిరిపోతుంది కాబట్టి మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you very much అండి.